Hello, welcome back to my channel. భారతదేశంలోని నాలుగు సుప్రసిద్ధ హిందూ పుణ్యక్షేత్రాలైన బద్రీనాథ్, ద్వారకా, పూరి, రామేశ్వరంలను కలిపి చార్ధామ్గా వ్యవహరిస్తారు. ఆదిశంకరాచార్యులచే స్థాపించబడిన ఈ క్షేత్రాలలో మూడు వైష్ణవ క్షేత్రాలు, ఒక శైవ క్షేత్రము ఉంది. కాలక్రమేణా చార్ధామ్ అనే పదము హిమాలయాల్లోని పుణ్యక్షేత్రాలను ఉద్దేశించేదిగా వ్యవహారంలోకి వచ్చింది. మూలాధారాలు లేనప్పటికీ భారతదేశంలో హిందూమత వ్యాప్తికి విస్తృతంగా కృషి చేసిన ఆదిశంకరాచార్య ఈ నాలుగు పుణ్యక్షేత్రాలకు చార్ధామ్ హోదాను అప్పగించాడు. ఈ నాలుగు ఆలయాలు భారతదేశం యొక్క నాలుగు వైపులా ఏర్పడటం గమనార్హం. ఉత్తరాన బద్రీనాథ్ ఆలయం, తూర్పున పూరిలోని జగన్నాథ ఆలయం, పశ్చిమాన ద్వారకాలోని ద్వారకాధీశ ఆలయం, దక్షిణాన రామేశ్వరంలోని రామనాథ స్వామి ఆలయం స్థాపితమై ఉన్నాయి. సిద్ధాంతపరంగా ఈ దేవాలయాలు వైష్ణవ మతానికి, వైష్ణవ శాఖలకు మధ్య విభజించబడి ఉన్నప్పటికీ చార్ధామ్ తీర్థయాత్ర ఒక హిందూ మతం వ్యవహారంగా భావించబడుతుంది. 20వ శతాబ్ద మధ్యకాలం నుండి హిమాలయ పర్వత సానువులలో ఉన్న బద్రీనాథ్, కేదార్నాథ్, గంగోత్రి, యమునోత్రి ఆలయాలను కలిపి చార్ధామ్గా వ్యవహరిస్తున్నారు. ఈ యాత్ర ద్వారా ఉత్తరాఖండ్ పర్యాటకం అత్యధికంగా లాభపడుతున్నందుకు ఆ రాష్ట్ర ప్రభుత్వం కూడా ఈ యాత్రను బాగా ప్రోత్సహిస్తుంది. బద్రీనాథ్ ఆలయం. ఈ ఆలయం ఉత్తరాఖండ్ రాష్ట్రంలోని గర్హ్వాల్ పర్వత శ్రేణులలో అలకనంద నది ఒడ్డున ఉంది. ఈ పట్టణం నీలకంఠ పర్వత శ్రేణులలోని నారాయణ పర్వత సానువుల మధ్యన 6560 కిలోమీటర్ల ఎత్తులో ఉంది. ద్వారకాధీశ ఆలయం. ఈ ఆలయం భారతదేశ పశ్చిమాన గుజరాత్ రాష్ట్రంలో స్థాపించబడింది. ఈ నగరం నామం ద్వార్ అనే సంస్కృత పదం నుండి జన్మించింది. ఈ నగరం గోమతి నది సమీపంలో నది సముద్రంలో సంగమించే కచ్ సింధు శాఖ వద్ద స్థాపితమైంది. ఈ గోమతి నది గంగా నదికి ఉపనదిగా భావించే గోమతి నది ఒకటి కావు. పూరి జగన్నాథ్ ఆలయం. ఈ నగరం భారతదేశ తూర్పు భాగంలో ఒడిషా రాష్ట్రంలో స్థాపితమైంది. ఈ నగరం భారతదేశ అతి ప్రాచీన తూర్పు నగరాలలో ఒకటి. ఇది బంగాళాఖాతం ఒడ్డున ఉంది. రామనాథస్వామి ఆలయం. రామేశ్వరము భారతదేశ దక్షిణాన తమిళనాడు రాష్ట్రంలో ఉంది. ఇది భారతదేశ ద్వీపకల్ప చివరి భాగంలో మన్నార్ సింధు శాఖ వద్ద ఉంది. పురాణాల ప్రకారం ఈ ప్రదేశం నుండే రామసేతు నిర్మాణాన్ని ప్రారంభించాడు. ఇది శైవులకు అంకితమైన ప్రముఖ దేవాలయం. శ్రీరాముడు ఈ ఆలయాన్ని స్థాపించాడని ప్రతీతి.